Hello friends, East Coast Weatherman వీక్షకులందరికీ స్వాగతం. ఈ వీడియోలో మనం ముఖ్యంగా నేడు తెలుగు రాష్ట్రాల్లో వాతావరణ అప్డేట్, అలాగే రానున్న రోజుల్లో ముఖ్యంగా రాయలసీమ జిల్లాలు కావచ్చు, తెలంగాణ కోస్తాంధ్రలో అకాల వర్షాలు అంటే ప్రీ మాన్సూన్ థండర్ స్టార్మ్స్, అలాగే రై అంటే ఋతుపవనాలకు ఆగమనం ముందు వచ్చే వర్షాలు పుంజుకునే అవకాశం అయితే మనకి జూన్ మొదటి వారంలో కనిపిస్తుంది. ఆ వర్షాల గురించి కావచ్చు, అలాగే జూన్ నెలలో నైరుతి ఋతుపవనాల ప్రభావం ఎంతవరకు ఉండే అవకాశం ఉంది, ఏ స్థాయిలో వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందో వివరంగా మాట్లాడుకుందాం. సో వీడియోని ఎవరూ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడమని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ వీడియో అయితే స్టార్ట్ చేసుకుందామండి. మనం ప్రస్తుతం పక్కనే ఉన్న ఉపగ్రహ చిత్రం అంటే శాటిలైట్ ఇమేజ్ మనం చూసుకుంటే మనకి బంగాళాఖాతంలో ఎటువంటి మేఘాల గుంపు అయితే లేదు. కానీ మనకి ముఖ్యంగా గమనించాల్సిన ప్రాంతం వచ్చేసి అరేబియా సముద్రం అండి. ఈ అరేబియా సముద్రంలో ముఖ్యంగా కేరళను ఆనుకొని అలాగే కర్ణాటకను ఆనుకొని ఒక బలమైన మేఘాల గుంపు అరేబియా సముద్ర తీరాల్లో కేరళ తీరానికి దగ్గరలో ఉంది. దీన్నే మనం మాన్సూన్ సర్జ్ లేదా ఋతుపవనాల తాకిడి అనేది మనం అంటాము. సో ఈ ఋతుపవనాల తాకిడి, ఋతుపవనాలు అనేవి మనకి కేరళ రాష్ట్రాన్ని నేడు తాకే అవకాశం కనిపిస్తోంది. అందుకు మనకి బలమైన మేఘాల గుంపు అనేది పశ్చిమ తీరం వెంబడ ముఖ్యంగా కేరళ తీరాన్ని ఆనుకొని ఉన్న ప్రాంతాల్లో మనకు కొనసాగుతోంది. సో ఈ బలమైన మేఘాల గుంపు రానున్న పన్నెండు గంటల్లో కేరళ తీరాన్ని తాకి ఆయా ప్రాంతాల్లో ఋతుపవనాలకు ఆగమన ఆగమనానికి అనుకూలమైన వాతావరణ పరిస్థితి అయితే ప్రస్తుతం కనిపిస్తోంది. ఆయా ప్రాంతాల్లో మనకి భారీ వర్షాలు అనేవి కురిసే అవకాశం కూడా మనకి కనిపిస్తోంది. నెమ్మది నెమ్మదిగా ఈ ఋతుపవనాలు అనేవి మనకి తమిళనాడు వ్యాప్తంగా, అలాగే కర్ణాటకలో చాలా ప్రాంతాలకు, అలాగే రాయలసీమలో పలు ప్రాంతాల్లో మనకి జూన్ ఐదవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ మధ్య ప్రవేశించే అవకాశం అయితే మనకు ప్రస్తుతం వాతావరణ పరిస్థితులు కనిపిస్తున్నాయి. నిన్నటి వీడియోలో అయితే ఋతుపవనాల గురించి క్లియర్ కట్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఒకవేళ ఆ వీడియో కనుక మీరు మిస్ అయితే నిన్నటి వీడియోని కూడా ఒకసారి వాచ్ చేసి తర్వాత ఈ వీడియో ఈ వీడియోని చూడమని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఇక్కడ పోతే మనకి ఉత్తర భారతదేశంలో మనకి పొడి వాతావరణం కొనసాగుతోంది. అదేవిధంగా మనకి ఈశాన్య భారతదేశంలో మనకి వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. ముఖ్యంగా మిజోరం, త్రిపుర, అస్సాం, అలాగే మేఘాలయ, షిల్లాంగ్, అలాగే మనకి నాగాలాండ్, మణిపూర్ ఆ ప్రాంతాల్లో మనకి బలహీనపడిన రెమాల్ తుఫాను ఒక ఉపరితల ఆవర్తనంగా కొనసాగుతూ ఆయా ప్రాంతాల్లో మనకి భారీ వర్షాలను అయితే కురిపించడం జరుగుతుందండి. ఇంకా తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే మనకి పొడి వాతావరణమే నిన్నటి నుంచి కొనసాగుతోంది. అదేవిధంగా చాలా ప్రాంతాల్లో మనకి నలభై డిగ్రీలకు పైబడి అధిక ఉష్ణోగ్రతలు, అలాగే కోస్తా ప్రాంతాల్లో చూసుకుంటే మనకి చాలా తీవ్రస్థాయిలో ఉక్కపోత అనేది కొనసాగుతుంది. అదేవిధంగా నేడు రేపు కూడా మనకి అధిక ఉష్ణోగ్రతలు, ఉక్కపోత అనేది తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా కొనసాగే అవకాశం ఉంది. మరి రిలీఫ్ అంటే మనకి ఉపశమనం కలిగే అవకాశం అయితే మాత్రం జూన్ ఒకటవ తేదీ నుండి ఉండే అవకాశం అయితే మనకి ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో కనిపిస్తోందండి.
ఇకపోతే మనకి నేడు వర్షాలు కురిసే అవకాశం ఎక్కడైనా ఉంది అనేది చూసుకుందాం. నేడు వర్షాలు చూసుకుంటే మనకి ముఖ్యంగా ఉత్తరాంధ్ర కొండ ప్రాంతాలైన అల్లూరి సీతారామరాజు డిస్టిక్, అలాగే పార్వతీపురం మన్యం జిల్లాలో అక్కడక్కడ మనకి చెదురుమదురుగా వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తోంది. ఇకపోతే మనకి చిత్తూరులో కుప్పం ప్రాంతం, అలాగే మనకి అన్నమయ్య జిల్లాలో ఒకటి లేదా రెండు చోట్ల మనకి చెదురుమదురుగా వర్షం కురిసే అవకాశం మనకి కనిపిస్తుంది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర కావచ్చు, అలాగే ఉత్తరాంధ్ర కొండ ప్రాంతాలు కావచ్చు, అలాగే మనకి దక్షిణ భాగంలో వచ్చే చిత్తూరు ప్రాంతం, అన్నమయ్య ప్రాంతంలో ఒకటి లేదా రెండు చోట్ల ఉరుములు మెరుపులతో కొన్ని వర్షం అయితే ఈరోజు సాయంత్రం మనకి నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుందండి. ఇంకపోతే తెలుగు రాష్ట్రాల్లో, ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని తెలంగాణలో చాలా ప్రాంతాలు, అలాగే కోస్తాంధ్రలోని చాలా ప్రాంతాలు, రాయలసీమ జిల్లాలోని చాలా ప్రాంతాల్లో నేడు పొడి వాతావరణం, అలాగే వేడి వాతావరణం, ఇంకా కోస్తా తీరానికి దగ్గరగా ఉండే ప్రాంతాల్లో అధిక ఉక్కపోత అనేది ఉండే అవకాశం అయితే మనకి కనిపిస్తుందండి. ఇప్పుడు రానున్న ఐదు రోజుల వరకు వర్షాలు చూసుకుందాం. అంటే నేను వీడియో స్టార్టింగ్లో చెప్పినట్టు ఋతుపవనాలకు ముందు వచ్చే ప్రీ మాన్సూన్ థండర్ స్టార్మ్స్, వీటిని మనం అకాల వర్షాలని అని అంటుంటాం రూల్గా చెప్పాలంటే. ఎందుకంటే ఋతుపవనాలకు ముందు అంటే ఋతుపవనాల ఆగమనం తర్వాత వచ్చే మనకి ఋతుపవన వర్షాలు, ఋతుపవనాలకు ముందు కురిసే వర్షాలన్నింటిలో మనం అకాల వర్షాలుగా పరిగణిస్తాం కాబట్టి వీటిని అకాల వర్షాలనే చెప్పుకోవాలి. సో మనకి ప్రీ మాన్సూన్ థండర్ స్టార్మ్స్ అంటే ఈ వర్షాలు ఎలా ఎలా ఉంటాయంటే మనకి మీకు ఎప్పుడైనా కంపారిజన్ చేసేటప్పుడు ఋతుపవనాలు వర్షాలు ఎలా ఉంటాయంటే శబ్దాలు లేకుండా, అంటే పిడుగుల శబ్దాలు, ఉరుములు మెరుపుల శబ్దాలు, ఎదురుగాలు లేకుండా నార్మల్గా మనకి ముసురు వాతావరణం టైప్ మనకి ఋతుపవనాల వర్షాలు అంటాం. కానీ అకాల వర్షాలు ఏ విధంగా ఉంటాయంటే ఋతుపవనాలకు ముందు వచ్చే వర్షాలు ఉదయం అంతా తీవ్ర ఉక్కపోత వేడి ఉండి సాయంకాల సమయంలో ఒక్కసారిగా వాతావరణం మారిపోయి మారి భారీగా మబ్బులు, అలాగే మనకి క్యుములోనింబస్ మేఘాలు ఏర్పడి భారీ ఈదురుగాలు, అలాగే మనకి పిడుగులు, భయానకమైన మెరుపులు మనకి వీస్తూ విధ్వంసం సృష్టిస్తూ ఉంటాయి అన్నమాట. సో ఈ వర్షాలు అనేవి మనకి జూన్ మొదటి వారంలో తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా రాయలసీమ ప్రాంతాన్ని స్టార్ట్ చేస్తూ, అంటే రాయలసీమ ప్రాంతంలో మొదటగా మనకి వర్షాలు అనేవి జూన్ మొదటి జూన్ ఒకటవ తేదీ నుండి ప్రారంభమై క్రమేపీ మనకి జూన్ మూడవ తేదీ నుండి ఐదవ తేదీ వరకు తెలంగాణ కోస్తాంధ్ర వైపు విస్తరించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక్కడ మనకి చార్ట్లో చూసుకుంటే ఒకసారి మనకి ఈ ఎర్రటి రంగు ప్రాంతం అంతా మనకి పశ్చిమ తెలంగాణ, అలాగే దక్షిణ తెలంగాణ, అలాగే రాయలసీమలో చాలా ప్రాంతాలను ఇండికేట్ చేస్తుంది. ఈ ప్రాంతాల్లో మనకి వచ్చే ఒక ఐదు రోజుల వరకు అధిక వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. కోస్తాంధ్రలో, తెలంగాణ, ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణలో కూడా వర్షాలు ఉంటాయి, కానీ రాయలసీమలో కంటే తక్కువ వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఎక్కువ చోట్ల వర్షాలు పడే ప్రాంతాలు అయితే రాయలసీమ, దక్షిణ తెలంగాణ అని మనం వచ్చే ఐదు రోజుల వరకు చెప్పుకోవచ్చు. కోస్తాంధ్ర, అలాగే గోదావరి జిల్లాలు, అలాగే మనకి ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాల్లో అక్కడక్కడ మాత్రమే వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తోంది. ఈ వర్షాలు మనకి అధికంగా జూన్ మూడవ తేదీ నుండి ఐదవ తేదీ వరకు అధికంగా ఉండే అవకాశం ఉంది. క్రమేపీ మనకి రాయలసీమ ప్రాంతం నుండి జూన్ ఒకటవ తేదీ నుండి మనకి క్రమేపీ వర్షాలు అనేవి విస్తరించే అవకాశం అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో కనిపిస్తుంది. ఆయా తేదీల్లో నేను యూట్యూబ్ వీడియో డైలీ మీకు అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది, వర్షాలు ఏ ఏ ప్రాంతాల్లో మనకి అధికంగా ఉండే అవకాశం ఉందో. సో మనకి ఓవరాల్గా చూసుకుంటే నేడు రేపు పొడి వాతావరణం ఉండే అవకాశం ఉంది. కానీ వర్షాలు మాత్రం మనకి క్రమేపీ మనకి జూన్ మొదట జూన్ మొదటి వారంలో ముఖ్యంగా ఒకటవ తేదీ నుండి ఐదవ తేదీ వరకు, జూన్ ఒకటవ తేదీ నుండి ఐదవ తేదీ వరకు మనకి వర్షాలు ఉండే అవకాశం అయితే ఉభయ తెలుగు రాష్ట్రాల్లో మనకి ప్రస్తుతం వాతావరణ పరిస్థితులు అయితే కనిపిస్తుందండి. ఇకపోతే మనకి జూను నెల మొత్తానికి నైరుతి ఋతుపవనాలు దేశవ్యాప్తంగా ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది ఒకసారి చూసుకుందాం. జూన్ జూన్ నెల మొత్తానికి ఒకసారి వర్షాలు చూసుకుంటే మనకి ఉత్తర భారతదేశం నుంచి స్టార్ట్ చేసుకుంటే ఉత్తర భారతదేశం వ్యాప్తంగా మనకి సాధారణ వర్షపాతం, కొన్ని ప్రాంతాల్లో తక్కువ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇంకా తూర్పు భారతదేశంలో కూడా సాధారణ వర్షపాతం, కొన్ని ప్రాంతాల్లో తక్కువ వర్షాలు. అలాగే ఈశాన్య భారతదేశంలో చాలా ప్రాంతాల్లో సాధారణ వర్షపాతం, అలాగే కొన్ని ప్రాంతాల్లో తక్కువ వర్షాలు. కానీ మన దక్షిణ భారతదేశానికి వచ్చేసరికి ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, కేరళ రాష్ట్రాల్లో అత్యధిక వర్షాలు ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తోంది. తమిళనాడు రాష్ట్రంలో సాధారణ వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితులు అయితే కనిపిస్తుంది. ఇది ఐఎండి రిలీజ్ చేసిన జూన్ నెల ఫోర్కాస్ట్ అండి. మనకి జూన్ నెలలో ఋతుపవనాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది తెలుపుకోవడానికి ముఖ్యంగా పైన మనం చూసుకుంటే ఈ పసుపు కలర్ నుంచి ఎర్రటి కలర్లో ఉన్నదంతా మనకి ఆ తక్కువ వర్షపాతం, అంటే వంద మిల్లీమీటర్లు పడాల్సిన ఏరియాలో పది మిల్లీమీటర్లు పడడం అనేది మాత్రం. అలాగే అబౌవ్ నార్మల్ రైన్ఫాల్ అంటే వంద మిల్లీమీటర్లు పడాల్సిన ప్లేస్లో మనకి ఐదు వందల నుండి వెయ్యి మిల్లీమీటర్లు పడే ఆ వర్షం అనమాట. సో ఏంటంటే మనకి బ్లూ ఇండికేట్ చేస్తుంది కాబట్టి తెలుగు రాష్ట్రాల్లో జూన్ నెల మనకి అత్యధిక వర్షాలు ఉండే అవకాశం ఉంది. జూన్ మొదటి వారంలో థండర్ స్టార్మ్స్ అంటే ప్రీ మాన్సూన్ అకాల వర్షాలు, జూన్ రెండో వారంలో కొంత మేర మనకి ఋతుపవనాలు బలహీనపడే అవకాశం ఉంది. కానీ జూన్ మూడో వారం నాలుగో వారంలో అత్యధిక వర్షాలు, జూలై మొదటి వారంలో కూడా అత్యధిక వర్షాలు ఉండే అవకాశం అయితే తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా కొనసాగుతుందండి. సో ఇదండి మనకి ప్రస్తుతం వాతావరణ అప్డేట్. ఓవరాల్గా చూసుకుంటే మరో ఇరవై నాలుగు గంటల పాటు, మరో నలభై ఎనిమిది గంటల పాటు పొడి వాతావరణం కొనసాగి నైరుతి ఋతుపవనాల ఆగమనం ముందు వచ్చే ప్రీ మాన్సూన్ అకాల వర్షాలు మనకి శనివారం నుండి అనగా జూన్ ఒకటవ తేదీ నుండి ఐదవ తేదీ వరకు తెలుగు రాష్ట్రాల్లో భారీగా ఉండే అవకాశం ఉంది. ఆయా తేదీల్లో నేను వీడియో అయితే అప్డేట్ చేస్తాను. అప్పటి వరకు అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూస్తున్నట్లయితే. అలాగే డైలీ వీడియోస్ అయితే అందుబాటులో ఉంటాయి. ఇప్పటి వరకు అయితే సెలవండి. Thank you for watching అండి.